మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.
చేయనని
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
పేరు ప్రతిష్టలు పెంపొందించేందుకు
పేరు ప్రతిష్టలు పెంపొందించేందుకు
నేను అంటే మీ పేరు చదువుకోండి.
గోడవల్లి శ్రీనివాసరావు.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకు
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకు
ఏలూరు అర్బన్ జిల్లా విభాగానికి
ఏలూరు జిల్లా
ఇస్తానని
పూర్తిగా సహకరిస్తానని
జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి
జగన్మాత శ్రీ వాసవి మాత అమ్మవారి
పాద పద్మాల సాక్షిగా మీ యొక్క పదవులు చెప్పుకోండి.
విభాగానికి అధ్యక్షునిగా
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
తెలిసి నేను ఏ తప్పులు చేయనని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ
తెలిసి నేను ఏ తప్పు చేయనని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ
నియమ నిబంధనలకు అనుగుణంగా
నియమ నిబంధనలకు అనుగుణంగా
పనిచేయుదునని. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు చాలామంది ఉన్నారు కాబట్టి వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా మరియు ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన సోదరి సోదరీమణులకి అందరికి కూడా
వాసవి మా హృదయ గీతి అందుకో. జై వాసవి.
జై వాసవి.
వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి.
నుంచి ప్రత్యేకంగా అదేవిధంగా మరొక పెద్దలు గౌరవనీయులు వాసవి సత్ర సముదాయాలకి ఆర్గనైజింగ్ కార్యదర్శి వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ విభాగం వాసవి మాతాకు, వాసవి మాతాకు. ఈరోజు నేను చెప్తాను, మీరు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీకాకుళం కాళీకృష్ణ గారు.
సౌహార్ద ఆర్ద్రత నిండగా, స్నేహ దిరుహం నిలువగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరినని వాసవి మా హృదయ గీతి అందుకో నిత్యభూ.
జై.
పలివేల ఏకాంబరం గారు, స్టేట్ యూత్ వైస్ ప్రెసిడెంట్ వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పలివేల ఏకాంబరం గారు.
జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, జై వాసవి.
విశ్వజననీ వాసవి మారుదయ గీతి అందు ఆత్మారతి అందుకో కలం పారగ గళం సాగగ స్నేహవి.
జై
అదేవిధంగా శ్రీ కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వాసవి సేవాదళ్ళు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కూడా పనిచేస్తున్నారు. మంచి ఉత్సాహమైన వ్యక్తి. వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రవీణ్ కుమార్ గారు, నగరపాలక సంస్థ ఏలూరుకి మిత్రులు అన్నయ్య గారు. కార్యక్రమానికి అతిథులుగా మనం గౌరవించుకోదగ్గ వ్యక్తులు శ్రీ వామ్ గౌరవ అధ్యక్షులు
కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన శ్రీ అంబికా కృష్ణ గారిని వేదిక
మానవ వెంకటేశ్వరరావు గారు ఆహ్వానిస్తున్నాం. కూడా ఏలూరు అర్పణ ఆర్యవైశ్య వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున
విశిష్ట అతిథులు గౌరవనీయులు.
ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన ఏలూరు పట్టణ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జక్కారాజా గారికి చిరు సత్కారం.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోశాధికారి చుండూరు ఉమామహేశ్వర గారు ఈ కార్యక్రమాన్ని ఓన్ చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
మహాసభ ఏలూరు అర్బన్ జిల్లా శ్రీ పసుమర్తి మల్లికార్జునరావు గారు గ్లోబల్ సెక్రటరీ. ముఖ్య అతిథులుగా శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామివారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ గారు.
ఇద్దరు కూడా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకి త్రిమూర్తులు సార్ మీరు.
ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కోనా శ్రీనివాస్ గారు ఈ అధ్యక్ష పదవి విషయంలో నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను, ఏమండి నాకు పెద్ద తెలియదండి, నాకు విషయాలు వీటిలో పెద్ద వ్యవహారాలు తెలియదండి అంటే ఆయన ఒకటే చెప్పారు, మన కులానికి మన కుటుంబానికి ఎలాగైతే కష్టపడతామో మన కులానికి కూడా మనం అలాగా చేయూతనిచ్చి పేదలను పైకి తీసుకురావడంలో కానీ మిగిలిన అన్ని వ్యవహారాల్లో మనం మీరు చేసే సేవా కార్యక్రమాల్లో ఎలాగైతే చేస్తారో దాంట్లోనే వీటిని కూడా కలుపుకుంటూ పోతే అంతేగాని ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. కాబట్టి మనందరం కలిసి ప్రయాణం చేద్దాం. ఏలూరు జిల్లాలో మీరు చూసుకోండి, రాష్ట్రంలో ఏదైనా ఉంటే ఎలాంటి సమస్యలైనా మేము చూసుకుంటామని చెప్పేసి అని కోనా శ్రీనివాస్ గారు ఎంతో మాకు ధైర్యాన్ని ఇచ్చి ఈ పదవిని మాకు అప్పగించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఏది ఏమైనా మన కోనా శ్రీనివాస్ గారు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనల ప్రకారం ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి కష్టాల్లో అయినా కానీ అండగా ఉండటానికి ఇక్కడ ఎవరు ఆర్యవైశ్యులు కులానికే కానీ భయపడే వ్యక్తులు లేరు. ఎందుకంటే మనలో చాలా మంది సింహాలు తయారయ్యారు కాబట్టి మేమందరం సిద్ధంగా ఉన్నాం. పూర్వంలాగా ఒక ఆర్యవైశ్యుడికి ఏదైనా కష్టం వస్తే మిగిలిన వాళ్ళు భయపడి పారిపోయేవాళ్ళేమో కానీ ఈ రోజున కష్టం వచ్చిందని తెలిసిన వెంటనే మన వాళ్ళందరూ కూడా అక్కడ దిగి సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఇలాంటి ఇంకా ముందు ముందు మన వైశ్యుల్లో ఐక్యత పెరిగి ఇలాంటి నాయకులు కూడా తయారయ్యి ముందు ముందు ఇంకా ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో మనం కూడా సరైన స్థానాన్ని కల్పించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా కోన శ్రీనివాస్ అన్నయ్య కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై వాసవి మాత ముద్దు బిడ్డలం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి, ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి అంబికా కృష్ణ గారికి కానీ, దేవకి వెంకటేశ్వర గారికి,
వెనకాల ఉన్న మన పెద్దలు కూడా కనబడతారు. శ్రీను గారు ఒక్కసారి
అందరూ కూడా.
జై వాసవి. ఒక్కసారి కింద
గురుగారు ముందు నుంచోండి.
శుభాభివందనలు తెలుపుతున్నాను. ఈరోజు నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాధ్యక్షుడి పదవికి ఎటువంటి ఆటంకము, ఎటువంటి అభ్యంతరాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నా యొక్క సాయశక్తుల ప్రయత్నించి కృషి చేసి ఆర్య వైశ్యుల అభివృద్ధికి, అట్లాగే పేద ఆర్య వైశ్యుల్ని అన్ని రకాలుగా కనిపెట్టుకుంటూ వారికి సేవ చేస్తానని చెప్పి ఈ యొక్క సభలో తెలియజేసుకుంటున్నాను.
పెద్దలు కూడా కనబడతారు సార్, వాళ్ళకి చెప్పండి. గొడవల్లి వాసు గారు అందరూ కూడా స్టేజ్ కింద దిగండి సార్. వాసు గారు, నంగులూరు సత్యనారాయణ గారు.
పదవులు చేపట్టిన వారు దయచేసి మిగిలిన వారు కూడా అవకాశం ఇస్తే వాళ్ళు కూడా ప్రమాణం.
ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచి వీళ్ళ యొక్క జై వాసవి. కమిటీ ప్రమాణ స్వీకారాలు అయినాక చేతులు 2 నిమిషాలు సార్. కూర్చోండి, ఇప్పుడే కాదు.
గత 109 సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు 110వ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక 110వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, CEO M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.